హాయ్ అండి, నమస్తే అందరికీ కనుమ శుభాకాంక్షలు అండి. ఇది సంక్రాంతి రోజు మేము అందరము రాములవారి టెంపుల్కి వెళ్ళామండి, ఉప్పాకలో. ఇది ఈ చిన్న గుడైన రాములవారు బాగుందండి. రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు. ఇక్కడ ఉత్సవాలు కూడా చాలా బాగా చేస్తారట. రేపు వచ్చే 22 బాలరాముడి ప్రాణప్రతిష్ఠ రోజు కూడా ఇక్కడ సుందరాకాండ భజనలు, కీర్తనలు జరిపించడానికి సన్నాహాలు చేస్తున్నారటండి. అక్కడ నుంచి మేము మణుగూరు దగ్గర రామానుజావరం అనే ఊరికి వెళ్తున్నామండి. ఇక్కడ ఈ శివుడు అండి, ఇక్కడ స్వయంభుగా వెలిసిన శివుడు అండి. ఇక్కడ శివుడు వైద్యనాథుడండి. ఈ వైద్యనాథుడ స్వామిని దర్శించుకున్న వారికి సకల రోగాలు నయమవుతాయట. ఇక్కడ శివరాత్రికి కార్తీక మాసంలో పక్కనే గోదావరి ఉందండి. ఇప్పుడు మనం ఈ టెంపుల్ దర్శనం చేసుకున్నాక గోదావరి దగ్గరికి వెళ్దాం. ఈ గోదావరిలో స్నానాలు చేసి ఈ కార్తీక మాసంలో ఇక్కడికి వచ్చి 360 ఒత్తులు వెలిగిస్తారట. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ చాలా బాగా జరుగుద్దట అండి. శివరాత్రికి కానీ తర్వాత కార్తీక మాసంలో కూడా ఇక్కడ చాలా బాగా జరుగుద్దట. దేవుడు లోపలికి వెళ్ళి మేము దర్శించుకున్నామండి. మీరు కూడా చూస్తారని నేను ఈ వీడియో పెడుతున్నా. ఆంజనేయ స్వామి ఉన్నారండి, చాలా ఎత్తులో చాలా బాగుంది. ఇదిగోండి స్వామి వైద్యనాథేశ్వరుడు.
పోగునోల.
ఈ గుడిలోనే ఇటు పక్కన కొన్ని శివలింగాలు ఉన్నాయండి, చాలా ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే మన ఇష్టం అంటండి, మనం వచ్చి మనం శివుణ్ణి తీసుకొచ్చి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించవచ్చట. అదిగోండి అక్కడ కట్టి ఉన్నాయి, ఇవన్నీ ప్రతిష్ఠించినవి. అక్కడ నుంచి పక్కనే పెద్ద ఆంజనేయ స్వామి ఉన్నాడండి. చూడండి ఎంత పెద్దగా, అసలు కింద నుంచి చూస్తే చాలా పెద్దదండి ఆంజనేయ స్వామి. స్వామిని దర్శించుకున్నాము. చూడండి ఎంత పెద్దగా ఉందో. మనుషులం చిన్న చిన్నగా ఉన్నాం పక్కన. చాలా బాగుంది. హనుమయ్య చూడండి ఎంత పెద్దగా ఉన్నాడో అసలు, చాలా బాగుంది అసలు. ఈ శివుడి దేవాలయంలోనే ఒక పక్కన సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉందండి. ఇదిగోండి, ఇది శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి. అమ్మవార్లు ఉన్నారు, అటు వల్లి ఇటు దేవసేన. చాలా బాగుంది చూడండి అమ్మవారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇక్కడ దర్శించుకొని మళ్ళీ బయటకు వచ్చేసామండి. ఈ గుడిలోనే ఒక పక్కన ముగ్గురు అమ్మవార్లు అండి. భ్రమరాంబిక అమ్మవారు, సరస్వతి, మహాలక్ష్మి అమ్మవార్ల గుడి కూడా ఉందండి. ఈ గుడికి దర్శనం కూడా చేసుకున్నాం. లోపల ముగ్గురు అమ్మవార్లు ఉన్నారు. అటు సరస్వతీదేవి, ఇటు మహాలక్ష్మి ఉన్నారండి. మధ్యలో భ్రమరాంబిక అమ్మవారు ఉన్నారు. చాలా బాగుంది ఈ గుడి కూడా. ఒక గుళ్ళోనే అన్ని గుళ్ళు ఉన్నాయండి, చుట్టూరు కూడా శివుడి గుళ్ళోనే.
అక్కడ నుంచి అమ్మవార్లను దర్శించుకొని మేము బయటకు వచ్చామండి. మేము ఇలా బయటికి రాగానే ఒక పక్కనే గోదావరి ఉందండి, గోదావరి నది. ఇక్కడ పుష్కర స్నానాలు కూడా చేస్తూ ఉంటారటండి ఇక్కడే. చాలా బాగుంది. ఇదిగోండి గోదావరి. అక్కడ కాసేపు కూర్చొని మళ్ళీ ఇంటికి బయలుదేరామండి. మీరు కూడా చూడండి.